Adam న్యూస్కి సుస్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. NTR Jilla Ibrahimpatnam ప్రచురణ నిమిత్తం ఎన్నో ప్రభుత్వ శాఖలకు మాతృశాఖగా పరిగణించబడుతున్న రెవెన్యూ శాఖ 20-6-1786న బోర్డ్ ఆఫ్ రెవెన్యూగా ఉద్భవించినందున ప్రతి మనిషి జీవితంతో రెవెన్యూ శాఖ మమేకమై ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి విజయవంతంగా అమలు పరుచుతూ ఉన్నందున రేయనక పగలనక శ్రమిస్తున్న రెవెన్యూ ఉద్యోగుల సేవలకు గాను ప్రభుత్వం జూన్ 20వ తేదీన రెవెన్యూ డేగా గుర్తిస్తూ ఆ రోజున రాష్ట్రం మొత్తం రెవెన్యూ డేను ఒక వేడుకగా జరుపుకునేందుకు ఆదేశిస్తూ గెజిట్ విడుదల చేసింది. జూన్ 20 రెవెన్యూ డేను పురస్కరించుకొని నేడు తహసీల్దార్ కార్యాలయం ఇబ్రహీంపట్నం నందు కార్యాలయ సిబ్బంది ప్రజల సమక్షంలో పెద్ద వేడుకను నిర్వహించారు. ప్రజలకు రెవెన్యూ శాఖ ద్వారా చేయు వివిధ సేవల గురించి తెలియజేశారు. ఈ సందర్భంగా రెవెన్యూ శాఖలో వివిధ హోదాలలో విధులు నిర్వహించి పదవి విరమణ చేసిన వారిని ఘనంగా సత్కరించారు.
అది సార్తో ఫోటో దిగే అవకాశం కలిగింది.
వాళ్ళు యూఎస్లో చేశారు.
అందరండి.
ఆ.
తదుపరి గుంటుపల్లి వాసుదేవరావు గారు మనకి ఇబ్రహీంపట్నం విఆర్ఓ 2 వారు చేశారు. వారికి మన ఏఎస్ఓ గారు పుష్పాంచలం గారు ఇందాక చెప్పుకున్నట్టుగా రెవెన్యూ డిపార్ట్మెంట్.
మాది రెండో తరం. మా నాన్నగారు కూడా ఇదే డిపార్ట్మెంట్లో 30 సంవత్సరాలు సర్వీస్ చేసి తదనంతరం కంపాషనేట్ అపాయింట్మెంట్లో నేను రావటం వలన, మరి నేను ఒక 35 సంవత్సరాలు చేయటం వలన ఒక 65 సంవత్సరాల నుంచి మా కుటుంబానికి రెవెన్యూతో అనుబంధం ఉన్నది. ఈ 35 సంవత్సరాల సుదీర్ఘ సర్వీసులో నేను గర్వంగా చెప్పగలిగేది ఏంటంటే, మనందరం కూడా ప్రభుత్వ ఉద్యోగం, మనతో పాటు లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేస్తుంటారు అనేక డిపార్ట్మెంట్లో. అనేక డిపార్ట్మెంట్లో పనిచేసే ప్రభుత్వ ఉద్యోగులకి మన రెవెన్యూ ఉద్యోగులకి ఉన్న ప్రధాన వ్యత్యాసం ఏంటి అంటే, ప్రజలకి సర్వీస్ చేసే అవకాశం ఉన్నటువంటి డిపార్ట్మెంట్ కేవలం మనదే. మిగతా వాళ్ళు ఎవరు కూడా ఉద్యోగం చేస్తారు, మనం మాత్రమే సేవ చేస్తాం. అటువంటి మహద్భాగ్యం మరి పూర్వజన్మ సుకృతం కావచ్చు, లేకపోతే మీ అదృష్టం కావచ్చు, మనకు మాత్రమే దక్కింది. అంటే జాబ్ సాటిస్ఫాక్షన్, మన జీతం కోసం పని చేయట్లా. ఉదయం ఆఫీస్కి వచ్చిన దగ్గర నుంచి టైంతో.